జిల్లాలో పర్యటిస్తున్నారు. తంగళ్లపల్లి మండలం అంకుషాపూర్ ఎంపీటీసీ కుంటయ్య నిన్న ఆత్మహత్య చేసుకున్నారన్న సమాచారం తెలుసుకున్న కేటీఆర్ ఈ రోజు ఉదయం నేరుగా అక్కడకు చేరుకున్నారు. ఆత్మహత్య చేసుకున్న బీఆర్ఎస్ ఎంపీటీసీ కుంటయ్య పార్థివ దేహానికి కేటీఆర్ నివాళులు అర్పించారు. అలాగే కుంటయ్య కుటుంబ సభ్యులతో మాట్లాడి వారికి ధైర్యం చెప్పారు. ఆ సందర్భంగా మాట్లాడుతూ వారి ఇద్దరు పిల్లల చదువులు, పెళ్లిళ్లు, వారికి ఉన్న అన్ని సమస్యలు నేను చూసుకుంటానని వారికి మాట ఇచ్చినట్లు కేటీఆర్ మీడియాతో చెప్పుకొచ్చారు. ఆ కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటానని చెప్పుకొచ్చారు.
అపజయాలు, జయాలు, ఎదురు దెబ్బలు ఇవన్నీ కూడా అత్యంత సహజమైన విషయం. దురదృష్టం ఏమంటే ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో ఒక ముఖ్యమైన కుటుంబ సభ్యుడు మా సోదరుడు సిరిసిల్ల నియోజకవర్గంలో మొదటి నుంచి కూడా నిబద్ధ. బయట రాజకీయ నాయకులు అంటే ఏదేదో ఊహించుకుంటారు, కానీ బయటికి ఎంత గంభీరంగా కనబడ్డా లోపల దుఃఖాన్ని దాచుకొని లోపల లోపల కష్టాన్ని కూడా అదింపెట్టుకొని ఒకవైపు ప్రజల కోసం పనిచేస్తూ మరొక వైపు తమ కుటుంబాన్ని కూడా కాపాడుకునే క్రమంలో ఒక ఒత్తిడికి లోనై మా సోదరుడు దురదృష్టవశాత్తు ఆత్మహత్య ప్రయత్నం చేయడం జరిగింది. తెలవంగానే నేను మా మండల పార్టీ అధ్యక్షులు గజబింకర్ రాజన్న గారికి, మా జిల్లా పార్టీ అధ్యక్షులు తోటాగయ్య గారికి ఫోన్ చేసి అర్జెంటుగా అత్యవసరంగా హైదరా అవసరమైతే హైదరాబాద్ షిఫ్ట్ చేస్తారా, లేకపోతే ఎల్లారెడ్డిపేటలో ఉండే మన అశ్విని హాస్పిటల్ తీసుకుపోయి, ఎందుకంటే అక్కడ పాయిజన్ కేసులు ఎఫెక్టివ్ గా ట్రీట్మెంట్ ఇస్తారని తెలుసు, మీరు వెంటనే తీసుకుపోండి.